ప్రీవియస్ వీడియోలో Dysfunctional family గురించి చెప్పాను. ఇప్పుడు ఈ డిస్ఫంక్షనల్ ఫ్యామిలీలో పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తారో కొంచెం పేషెన్స్ తో వినండి. డిస్ఫంక్షనల్ ఫ్యామిలీలో పిల్లల్ని హ్యూమన్స్ లా కాకుండా స్టేటస్ సింబల్ లా ట్రీట్ చేస్తారు. పిల్లల్ని పర్ఫార్మెన్స్ లా పెంచుతారు, కానీ ఇండిపెండెంట్ ఇండివిజువల్ లా చూడరు. పిల్లల అచీవ్మెంట్స్ ని ప్రపంచం ముందు షో ఆఫ్ చేస్తారు, కానీ పిల్లల ఎమోషనల్ నీడ్స్ మాత్రం ఇగ్నోర్ చేస్తారు. Marks, ranks, ఇంజనీర్, డాక్టర్ అని ఇతరుల ముందు పిల్లల్ని వారి అచీవ్మెంట్స్ పైనే జడ్జ్ చేస్తారు. కానీ ఈ షో ఆఫ్ వెనక పిల్లల సైలెన్స్ ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే పేరెంట్స్ పిల్లల్ని మేం చెప్పేది విను అని నేర్పించారే తప్ప నీకేమవుతుంది అని ఎవరు అడగరు. ఆల్సో సొసైటీలో ఫ్యామిలీని రిప్రజెంట్ చేసేది పిల్లలే అని పిల్లల పైన ప్రెషర్ పెడతారు. ఎందుకంటే పేరెంట్స్ తమ ఈగోస్ ని సాటిస్ఫై చేసుకోవాలి, ఇన్సెక్యూరిటీస్ ని హైడ్ చేసుకోవడానికి ఇలా చేస్తారు. అదే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీలో ఒక చైల్డ్ ఏదైనా అచీవ్ చేయకపోతే ఆ చైల్డ్ ని ఇతరుల ముందు షేమ్ చేస్తారు, జడ్జ్ కూడా చేసేస్తారు. వీడి వల్ల ఏం కాదు అని డిసప్పాయింట్మెంట్ లోనే ఉంటారు. ఆ డిసప్పాయింట్మెంట్ కూడా వాళ్ళ సర్కిల్లో గొప్పలు చెప్పుకోలేము అనే డిసప్పాయింట్మెంట్ తప్ప పిల్లల కోసం కాదు. ఇలాంటి పేరెంట్స్ ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలు ట్రోఫీ కారు కదా, వారు కూడా ఒక మనుషులే. ఈ లోకంలో ఫస్ట్ టైం వచ్చారు. పిల్లలు మిస్టేక్స్ చేస్తారు, ఐడెంటిటీ బిల్డ్ చేయడానికి టైం పట్టొచ్చు. మీ ఎక్స్పెక్టేషన్స్ ని మీ పిల్లల పైన ఇంపోజ్ చేయకండి. ఇన్స్టెడ్ ఆఫ్ that పిల్లల జర్నీలో వారిని సపోర్ట్ చేయండి. అర్థమైంది కదా? ఇలాంటి వండర్ఫుల్ పేరెంటింగ్ ఇన్సైట్స్ కోసం మన ఛానల్ ని ఇప్పుడే ఫాలో అయిపోండి.